Hi అండి, నా పేరు Keerthi. Welcome to my channel KK's world. ఈ వీడియోలో హెల్దీయెస్ట్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయిన పెసరట్టుని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ పెసలు తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. వాటర్తో శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసి రాత్రంతా నానబెట్టండి. ఇలా పెసలను రాత్రంతా నానబెట్టడం వల్ల pesarattu చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో పెసలు వేయండి. ఒక చిన్న అల్లం ముక్క, మూడు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి గ్రైండ్ చేసుకోండి. పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండిని జార్లో నుంచి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోండి. పెనం వేడెక్కాక నీరు చల్లండి. ఇప్పుడు పిండి తీసుకొని స్లోగా తిప్పుతూ అట్టు వేయండి. ఈ పిండిలో నేను రైస్ అస్సలు యాడ్ చేయనండి, అయినా కానీ pesarattu చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ఇలా చేసి చూడండి. pesarattu మరింత టేస్ట్గా ఉండాలంటే కొన్ని ఆనియన్స్, కొంచెం క్యారెట్ తురుము వేసుకోండి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఆల్రెడీ పిండిలో మిక్స్ చేశాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు పెనంని లిడ్తో క్లోజ్ చేయండి. ఇలా చేయడం వల్ల pesarattu మొత్తం నీట్గా ఉడుకుతుంది. ఇప్పుడు లిడ్ తీసి పక్కన ఉంచండి. చూడండి, pesarattu ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే క్రిస్పీగా ఉంటుందండి. కొంతమందికి ఆనియన్స్, క్యారెట్ వేసుకోవడం ఇష్టం ఉండదు కదా, సో అలాంటి వాళ్ళు ఇలా ప్లెయిన్గా కూడా pesarattu వేసుకోవచ్చు. pesarattu అంటేనే హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అండి. మనం ఎలాగైనా తినచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ pesarattu రెసిపీలో అస్సలు రైస్ యూజ్ చేయను కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినచ్చు. ఇంతే అండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే pesarattu రెడీ అయిపోయింది. పెద్దగా వంట తెలియని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా ఈ హెల్దీయెస్ట్ బ్రేక్ఫాస్ట్ అయిన పెసరట్టును తయారు చేసుకోవచ్చు. పెసరట్టుని పల్లీల చట్నీతో, అల్లం చట్నీతో తినచ్చు. ఎందుకు ఆలస్యం, చాలా ఈజీగా అండ్ హెల్దీగా ఉండే ఈ పెసరట్టుని తయారు చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching this video అండి.